నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, అరగజ అరగజం విన్నాం కానీ అరగజ ఏమిటో తెలియదు నాకు.
హ్మ్. <laughs>
కానీ పూజా స్టోర్స్ లో ఇది చాలా విరివిగా అమ్ముతూ ఉంటారు. మన పూజాది కార్యక్రమాల్లో చక్కగా దాన్ని వినియోగించుకుంటారు. ఈశ్వరాభిషేకం కావచ్చు, కాలభైరవుడికి కావచ్చు, లేకపోతే గురుదేవుడికి కావచ్చు, ఇట్లా అసలు వినియోగించుకుంటారని ఆ ఈ మధ్య మీరు చదువుతుంటే విన్నాను. ఒకసారి ప్రేక్షకులకు చెప్తే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. అసలు ఏమిటి అరగజ అంటే?
స్వామికి ఎప్పుడైనా కూడా భగవంతుడికి మనం సమర్పించాల్సింది ఆహ్, సుగంధ ద్రవ్యాలు. ఎందుకు అనంటే మీరు సుగంధము అని ఆహ్, మనకి స్మెల్ చూడంగానే, వాసన రాంగానే అలర్ట్ అయిపోతుంది మనసంతా. ప్రశాంత చిత్తం ఏర్పడుతుంది. సంతోషంగా ఉంటుంది. అందుకనే మనం చూడు ఆహ్, పెళ్ళిళ్ళలో వాటిల్లో పన్నీర్ జల్లించడం అవన్నీ కూడా కర్పూరపు దండలు వేస్తారు.
పన్నీర్
వాళ్ళు ఆహ్, అదేంటి మొగ పెళ్లి వారికి ఇస్తారు ప కర్పూర దండలు. అలాంటివన్నీ ఎందుకు అనంటే సుగంధము ఎక్కడైతే ఉంటుందో ఆనందం అక్కడ ఉంటుందని అర్థం.
ఎదురు సన్నాహాలప్పుడు ఇక్కడ అత్తరు పోయటాలు అవన్నీ ఉంటాయి.
ఆ! అత్తరు పూయడాలు. ఆ! అంటే ఆనందం అన్ ఆనందం ఒకటి. మనము అలా సుగంధ ద్రవ్యం సమర్పించాము అనంటే వాళ్ళ మీద మనకి ఇష్టత, వాళ్ళంటే మనకి చాలా గౌరవం ఉంది అని అర్థం కదా! అలాంటి సుగంధ ద్రవ్యాల్ని భగవంతుడికి కూడా సమర్పించాలనేది ఎందుకు అనంటే అత్యంత ప్రీతిపాత్రమైనది భగవంతుడే మనకి అవ్వాలి అని చెప్పి.
కరెక్ట్.
ఓకే. అలా మనము ఆహ్, ఈ అరగజ ఏంటంటే ఆహ్, చక్కగా జాజికాయ, జాపత్రి, అత్తరు ఇలాంటివన్నీ గూడా ఆహ్, కలిపి తయారు చేసిన పదార్థం అన్నమాట. మీరు కస్తూరి అని అంటారు. వీటిగా కస్తూరి కూడా దొరుకుతుంది మనకి. ఆహ్, ఆ!
కాస్ట్లీ కదా ఈ అరగజ
కాస్ట్‌లీ. అలాంటి అరగజ కొంచెం తక్కువగానే దొరుకుతుంది. హ్మ్.
అందుబాటులోనే
అందుబాటులోనే ఉంటుంది. పర్వాలేదు. కొనుక్కోవచ్చు మనం. హ్మ్.
అయితే ఎట్లాంటి సమస్యల నుంచి బయటపడడం కోసం ఈ అరగజను వినియోగించుకోవచ్చో చెప్తాము. ఎక్కడ దొరుకుతుంది ఇది?
పూజా సామాగ్రి షాప్స్‌లో అరగజ దొరుకుతుంది.
దొరుకుతుంది.
తీసుకొని మీరు ఏం చేస్తారు అనంటే మనం అమావాస్య నెక్స్ట్ రోజు పులికాపు చేసుకుంటాం. పులికాపు అంటే దేవుళ్ళని నీట్ చేసుకోవడము అనే మాటని మనం పులికాపు అని అంటాం అనమాట. అంటే తుడవడము అనే మాట కూడా మన చేత అననీయరు మన పెద్దవాళ్ళు. కాబట్టి పులికాపు అని అంటారు.
కడగడాలు అవన్నీ అననీయం.
ఆ! అననీయం. ఎందుకంటే అక్కడ భగవంతుడు సంబంధించింది కాబట్టి ఇక్కడ ఎప్పుడు కూడా పాజిటివిటీ అనేది మన భాషలోను, మన భావంలోను ఎప్పుడు ఉండాలి అని చెప్పి పెద్దవాళ్ళు అమ్మ అలాంటి మాటలన్నీ కూడా మనకు నేర్పించారు. కాబట్టి అమావాస్య నెక్స్ట్ డే మనం స్వామిని అంతా మొత్తం ఆహ్, పులికాపు చేసుకున్నప్పుడు గంధంలో కొంచెం గంధం పెట్టి మనం కుంకుమ పెడతాం కదా బొట్టు.
అవును అవును.
అలా గంధంలో కొంచెం ఈ అరగజ కలిపేసేసి పెడితే చాలా మంచిది.
మరి నల్లగా ఉంటుంది కదా
నల్లగా ఉంటే కొద్దిగా ఇలా కలిపి పెట్టొచ్చు.
కొద్దిగా.
తప్పేమి లేదు. ఎందుకంటే మీరు జాజికాయ, జాపత్రి ఇవన్నీ కూడా కొంచెం బ్రౌన్ కలర్‌లో ఉంటాయి.
పునుగు కూడా కలుపుతారు ఇందులో.
పునుగు.
కాబట్టి ఆ బ్రౌన్ కలరే ఉంటుంది. కా అక్కడ మనకి రంగుతో సంబంధం లేదు.
సంబంధం లేదు.
కాబట్టి ఆ తప్పకుండా మనం అర్పించుకోవచ్చు. అండ్ గంధంలో కొంచెం కలిపేస్తే మీకు ఈజీ అవుతుంది. అన్ని మళ్ళీ రెండు రెండు సార్లు పెట్టకుండా గంధంలో ఇది కలిపేసేసి పెట్టేసి కుంకుమ పెట్టేస్తాం పైన అనమాట.
కరెక్ట్.
ఆర్థిక ఇబ్బందులు, ఎలాంటి ఆర్థిక ఇబ్బందులైనా కూడా తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు.
బాబా బాబా స్వామికి సమర్పిస్తే.
అలాగే మీరు ఆ గుడికి వెళ్ళినప్పుడు, శివాలయానికి వెళ్ళినప్పుడు అభిషేకం చేస్తూ ఉంటారు. అభిషేకం చేసినప్పుడు కూడా ఈ అరగజాని దాంట్లో కలపండి అని చెప్పి ఆ పంతులు గారికి ఇవ్వచ్చు అనమాట, బ్రాహ్మకి ఇవ్వచ్చు.
ఆ నీళ్ళల్లో వేసి అలాగా.
ఆ నీళ్ళలో వేసే చేస్తారు అభిషేకం ఎట్లాంటిదైనా కూడా.
అవునవును.
కాబట్టి మీరు తప్పకుండా ఈ అభిషేకానికి యూజ్ చేయండి అని చెప్పి ఇవ్వచ్చు. విశేషంగా మాస శివరాత్రి నాడు ఇచ్చినా కూడా. అలాగే మనకి అష్టములు రెండు వస్తాయి. ఓకే, అలా అష్టమి రోజు నాడు కాలభైరవుడికి అభిషేకం చేస్తారు. అప్పుడు ఇచ్చినా కూడా అరగజ కలిపి చేయండి స్వామికి అని చెప్తే ఈ శని బాధలు ఏమన్నా పడుతున్నారు, ఏలాంటి శని, అర్ధాష్టమి శని, శని మహాదశ ఇలాంటివన్నీ చాలా ఇబ్బందులు పడుతున్నాము అనుకున్న వాళ్ళందరూ కూడా చాలా స్వాంతన కలుగుతుంది అని చెప్పుకోవచ్చు అనమాట.
ఓకే, శని బాధలకి, ఆర్థిక పరమైన ఇబ్బందులకి, ఇంకా ఏవైనా సమస్యలు అధిగమించడం కోసం అరగజాని స్వామికి సమర్పించవచ్చా?
మీ పిల్లలు చదవట్లేదు, ఎలా ఎందుకు చదవట్లేదో అర్థం కావట్లేదు, కాన్సన్ట్రేషన్ అనేది ఉండడం లేదు, వాళ్ళ రూమ్లో ఈ అరగజాని పెడితే కాన్సన్ట్రేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అనమాట. అంటే ఎక్కడ నెగటివ్ ఎనర్జీ ఉందని మీకు అనిపిస్తే అక్కడ మీకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. రెండుగా కొనుక్కున్నాం అనుకో, ఒకటేమో దేవుడి రూమ్లో ఉండిపోతుంది, ఇంకోటి మీరు ఎక్కడైనా వెళ్ళేటప్పుడు అనవసరంగా మిమ్మల్ని తిడుతున్నారు, ఉత్తి గుత్తిగా గొడవలు అయిపోతున్నాయి అన్నప్పుడు అరగజాని కొంచెం నుదుటిన ధరిస్తే కూడా చాలా మంచిది.
పెట్టుకోవచ్చా?
అలా నుదుటిన ధరించి వెళ్తే పనులు ఎటువంటి పనులన్నా అయిపోతాయి. మీరు ఇంపార్టెంట్గా ఉద్యోగానికి వెళ్తున్నారు, అక్కడ ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతాయో ఏమో, వాళ్ళు ఏం అడుగుతారో, ఎంత మనకి సబ్జెక్ట్ తెలిసినా ఏం అడుగుతారో అర్థం తెలియదు మనకి.
తెలీదు, బెరుకుంటుంది. అవును అవును.
కాబట్టి అరగజాన్ని కొంచెం ధరించి వెళ్తే అలాంటి భయాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట.
మరి ఇప్పుడు అరగజా పెట్టుకోవడం అని అంటే అది నల్లగా ఉంది, అదే కాటికలాగా ఉంటుంది. ఇదేమో ఇంటర్వ్యూస్కి అటెండ్ అయినప్పుడు మనం చాలా ఫార్మల్గా ఉండాలి, కనపడకుండా ఎక్కడైనా అట్లా పెట్టుకోవచ్చా?
అలా కాదు, ఎప్పుడైనా కుంకుమ ధరించడం అనేది కూడా ఫార్మాలిటీ కిందకే చూడండి.
మనం అలా పెట్టుకోవాలి కదా.
ఆ అప్పుడు అది అరగజ పెట్టేసేసి పైన కుంకుమ ధారణ చేశారనుకో ఎవరికి తెలుస్తుంది?
అవును.
సో మనం ఫార్మాలిటీ ఏంటంటే కుంకుమ పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
సో కుంకుమ పెట్టుకుంటే ఉద్యోగం ఇయ్యము అని అనుకుంటే ఉద్యోగం వెళ్ళకుండా ఉండడం బెటర్ అంటారా?
అట్లా ఎవరు లేరమ్మా ఇప్పుడు.
<chuckles> అట్లా ఏం లేదా?
ఆల్మోస్ట్ అందరు హిందూ ధర్మం వైపు దాన్ని ఆ ఎలా <laughs> సనాతన ధర్మం వైపు ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు చాలా మంది వచ్చేస్తున్నారు.
నిజమే. <laughs>
చాలా మందిని చూసాను నేను ఈ మధ్య కాలంలో కూడా. తప్పకుండా పెట్టుకోండి. ఇంకా ఆడపిల్లలు మానేసారేమో కానీ కాస్త మగ పిల్లలు మొదలు పెట్టారు బొట్టు పెట్టుకోవడం.
<laughs> పెట్టుకుంటున్నారు.
<laughs> తప్పకుండా పెట్టుకోండి.
రైట్ రైట్.
లేదు అంటే కనుక మీకు అట్లాంటిది ఏదైనా ఉంది అనుకుంటే క్యారీ చేయండి మీతో పాటు. ఓకే, అలా క్యారీ చేయండి. అలాగే లక్ష్మీ అమ్మవారిని కనుక ప్రసన్నం చేసుకోవాలి మీరు అనుకుంటే కనుక తమలపాకులో కొంచెం అరగజాని ఆహ్, పూసేసి ఆ తమలపాకు స్ అమ్మవారికి అర్పించడం అన్నమాట.
ఉమ్. ఉమ్.
అలాగే మీరు పులికాపు చేసుకునేటప్పుడు కూడా నీళ్ళల్లో కొంచెం అరగజ వేసి ఆ నీళ్లతో స్వామి చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి, ఫోటోలు ఉంటాయి, స్వామిని చక్కగా తుడిస్తే కూడా చాలా మంచిది.
ఉమ్. ఉమ్. ఓ. <laughs>
మనకి ఆహ్, తిరుమల అట్లాంటి గుళ్ళల్లో నీట్ చేస్తూ ఉంటారు గుళ్ళని.
ఉమ్. ఉమ్.
ఎక్కడ కూడా వీళ్ళు ఆహ్, అంటే మనకి కెమికల్స్ యూజ్ చేయరనమాట.
ఉమ్.
ఇలాంటి సుగంధ ద్రవ్యాలు వేసే మొత్తం గోడలు అవన్నీ కూడా ఆనంద నిలయం క్లీనింగ్ ప్రాసెస్ అని కన్ చెప్తూ ఉంటారు చూసావా?
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాంటివన్నీ కూడా సుగంధ ద్రవ్యాలతోనే చేస్తారనమాట.
ఉమ్. ఉమ్.
దేవుడి దగ్గర ఇక్కడ కూడా కెమికల్ అనేది యూజ్ చేయరనమాట పెద్ద పెద్ద గుళ్ళల్లో అట్లా.
ఉమ్. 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 ఉమ్.
అలాగే మీరు ఆహ్, ఏదైనా మంచి ఉద్యోగం కోసం చూస్తున్నారు, ఇప్పుడున్న ఆహ్, జాబ్ కంటే బెటర్ జాబ్ గురించి చూస్తున్నారు. అలాంటప్పుడు అరగజ తీసుకొని శివాలయానికి వెళ్ళి ఆహ్, శివుడి గుళ్ళో మీరు అభిషేకానికి వాడండి అని చెప్పడం చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
ఉమ్.
అలా చేస్తే చాలా మంచి ఉద్యోగం మీకోసం వెతుక్కుంటూ వస్తుందని చెప్పడంలో ఎట్లాంటి అ- అతిశయోక్తి లేదు అసలు.
Beautiful, beautiful.
అలాగే మనము ఆహ్, కొంచెం ఆహ్, గురువారము ప్రత్యేకంగా నీట్ చేసుకుంటాం. శుక్రవారం నాడు కడగకూడదు అని చెప్పి బాల్కనీస్ అవన్నీ కూడా కొంచెం ఎక్కువగా నీట్ చేసుకుంటాం.
ఉమ్. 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 ఉమ్.
మామూలుగా తుడిచేది కాకుండా గురువారం నాడు కడుగుతూ ఉంటారు, లేదా పండగలప్పుడు కడుగుతూ ఉంటారు ఈ అపార్ట్మెంట్స్లో అన్నిట్లో కూడా.
ఉమ్.
అప్పుడు కూడా కొంచెం అరగజా వేసి కడిగితే చాలా లక్ష్మీ కటాక్షము, పాజిటివిటీ.
ఇంటిని కూడా ఇంట్లో కూడా క్లీన్ చేసుకోవచ్చా?
ఇంటిని కూడా కడుక్కోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఇల్లు ఇల్లు మనం తుడుచుకునేటప్పుడు చక్కగా రోజు వేసుకోవచ్చు. మనకి ఇంకా అంత ఓపిక ఉంటే ఇల్లు తుడిచేటప్పుడు చక్కగా రోజు అరగజ వేసి ఇల్లు తుడిపించవచ్చు.
ఉమ్. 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 ఉమ్.
అలాగే అమ్మవారి ఇది ఏదైనా సంకల్పం ఉంది మీకు, ఒక దగ్గర నుంచి మీకు డబ్బులు రావాలి, లేదు అంటే కనుక మీకు ఒక లోన్ రావాలి అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంటే కనుక చక్కగా ఆ, ఒక రాగి చెంబు తీసుకొని నీళ్లు నింపి దాంట్లో కొంచెం అరగజ వేసి లక్ష్మీ అమ్మవారి దగ్గర పెట్టండి.
అబ్బా. ఉమ్.
పెట్టి నెక్స్ట్ డే ఆ నీళ్ళని చెట్లలో వేసి ఆ తక్కువలోనే, ఎక్కువ ఏమి ఉండదు, కాస్ట్ ఏమి ఉండదు.
లోనే ఉంటుంది, ఎక్కువ కాస్ట్లీ ఏమి ఉండదు కదా. చక్కగా తెచ్చిపెట్టుకుని అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి ఈ వస్తువు ఖచ్చితంగా మన ఇంట్లో ఉండేలాగా ఖచ్చితంగా మేము ఆచరిస్తాం. <laughs> Thank you so very much అక్క.
<laughs> నమస్తే.
నమస్తే.